చాలామందికి ఇది కూడా ఒక సందేహమే. ఈ జన్మలో నేను చేస్తే వచ్చే జన్మలో అనుభవించడం ఏంటి, ఇంతకుముందు జన్మలో చేస్తే ఈ జన్మలో నేను అనుభవించ అంటారు. ఈ శరీరం పాపాలు చేసి వచ్చే శరీరం అనుభవించడు, అదేం చేయలేదుగా, దానికేం తెలియదుగా. అలాగే ఇంతకు ముందు శరీరం పాపాలు చేసింది, ఈ శరీరం అనుభవించడు, నేను అనుభవించడం ఏంటంటే గుర్తెట్టుకోండి, నేను అంటే ఈ దేహం అనుకుంటే మీకు ఈ అభిప్రాయాలు. నేను అంటే ఆత్మ అన్నది అర్థమవుతే అప్పుడు మీకు తెలుస్తుంది, అది నేనే, ఇది నేనే. ఒకసారి నేను పత్రి గారిని అడిగాను, ఏమండి ఈ శరీరంతో తప్పులు చేస్తే ఇంకో శరీరం అనుభవించడం, తర్వాత వచ్చే శరీరం దానికి ఏం తెలియదు కదా, అమాయకురాలు కదా. ఈ శరీరంతో అనుభవిస్తే ఈ శరీరం అనుభవించాలి కానీ అది అనుభవించడం ఏంటి? అప్పుడు పత్రిగారు అన్నారు, ఏమయ్యా నీ దగ్గర ఎవడో ఓ పదివేలు అప్పు తీసుకున్నాడు, అప్పు ఇచ్చావు నువ్వు. వాడు నువ్వు అప్పు ఇచ్చినప్పుడు షర్టు ప్యాంట్తో ఉన్నాడు. ఆరు మాసాలు పోయాక నువ్వు వాడిని అడుగుదాం వెళ్ళావు, అప్పుడు వాడు లుంగీ బన్నీతో ఉన్నాడు. నువ్వు అడిగావు బాకీ, నువ్వు పదివేలు తీసుకున్నావు, నా బాకీ నాకు ఇమ్మని. వాడేమన్నాడంటే, నేను షర్టు ప్యాంట్లో ఉండగా నువ్వు ఇచ్చావు, ఇప్పుడు నేను లుంగీ బనీన్లో ఉన్నాను, నేను ఇవ్వాల్సిన అవసరం లేదు. అలా అంటే నువ్వు ఊరుకుంటావా అన్నాడు. ఊరుకుంటావా? ఊరుకో, ఆ బనీనే పట్టుకుంటాడు. ఏమిట్రా నువ్వు షర్టు ప్యాంట్లైనా నువ్వే ఉన్నావు, లుంగీ బనీలైనా నువ్వే, నా బాకీ ఎగ్గొడతానంటావేంటి? షర్ట్లు మార్చేస్తే బాకీ ఎగ్గొట్టేస్తావా? అలాగే ఆత్మమే నువ్వు ఈ దేహాన్ని మార్చావు, తొడుక్కున్నటువంటి ఈ బట్టలు మార్చావు, అంతే. అందులో అయినా నువ్వే, ఇదైనా నువ్వే, అంచేత అనుభవించాలి. మరి భగవద్గీతలో ఉంది కదా, వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాన్ని సంయాతి నవాని. మానవుడు చిరిగిపోయిన వస్త్రాలు వదిలేసి కొత్త వస్త్రాలు ఎలా ధరిస్తాడో, ఆత్మ జీర్ణమైపోయిన దేహాన్ని వదిలి కొత్త దేహాన్ని. ఇక్కడ మీరు గమనిస్తే ఆత్మ మీద మొత్తం ఏడు తొడుగులు ఉంటాయి. మనము చనిపోయినప్పుడు ఈ భౌతిక శరీరం ఈ తొడుగు వదిలేస్తాం. తర్వాత మూడు రోజులకి ప్రాణమయ శరీరం, ఎథరిక్ బాడీ, దాన్ని వదిలేస్తాం. తర్వాత పైలోకాలకు వెళ్ళాక భువర్లోకంలో కానీ సువర్లోకంలో మన కోరికలన్నీ అక్కడ తీరిపోయాక మనోమయ శరీరం, మెటల్ బాడీ, దాన్ని కూడా వదిలేస్తాం. ఈ ఉన్న శరీరాలతో మళ్ళా మనం జన్మ తీసుకుంటాం. ఇంకా చాలామందికి ఆత్మకి అయ్యేమి ఉండవు కదా ఇలాగంటారు. ఆత్మ పైన ఉంటాయి. అన్ని శరీరాలు వదిలేస్తే ఇంకేమి లేదు. కానీ ఆ తొడుగులతో ఉన్నటువంటి మరి ఆ ఆత్మ ఉన్నా ఆ తొడుగులన్నీ ఉంటాయి కాబట్టి వాటితోటే మళ్ళా మిగతా తొడుక్కుని వస్తుంది. అంచేత అందులో ఉన్న వాడే, ఎక్కడైనా వాడే. సృష్టిలో ఏంటంటే అది వాడే ఇది వాడే కాబట్టి, చేసింది వాడు కాబట్టి ఖచ్చితంగా అనుభవించాలి. నాకు కుదరదు అంటే లాభం. అందుకే మీరు చూడండి, చాలామంది కష్టం మీద కష్టం వస్తే, బాధ మీద బాధపడుతుంటే, తట్టుకోలేకపోతుంటే ఊరికే అంటూ ఉంటారు. వాళ్ళు తెలియకుండానే అంటారు, ఏ జన్మలో చేసిన పాపమో, నేను ఈ జన్మలో ఏం చేయలేదు, ఏ జన్మలో చేసిన పాపమో, ఇన్ని కష్టాలు నాకు అర్థం కావట్లేదు అంటే అక్కడ అంగీకరిస్తున్నారు, ఏదో జన్మలో నేను చేసుంటాను తప్పు, ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను. ఇది అర్థమైన వాడు ఈ జన్మలో తప్పులు చేయడు, పాపాలు చేయడు. కోరికల గురించి తప్పులు చేయడు, పాపాలు చేయడు. భవిష్యత్తులో జీవితాన్ని నష్టపెట్టుకోడు. ఇది గుర్తించక తప్పులు చేస్తే ఖచ్చితంగా నష్టపోతాడు.